Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రమాదం నుంచి గగన్ బయటపడతాడు. అదే సమయానికి చెరి కారు వేసుకొని ఆఫీస్ దగ్గరికి వస్తాడు. ఇక మరోవైపు గగన్ ఫోన్లో మాట్లాడుతుండగా, ఏంటి సోదరా ప్రమాదం నుంచి బయటపడ్డావు కదా, ఇక ఎలా ఉన్నా అని చెప్పేసి అంటుండగా, ఏం పర్వాలేదు కానీ కారు బాగుంచావా, ఇక నీ నీట్నెస్ తెలిసిన తర్వాత బాగా ఉంచకుండా ఏం చేస్తానులే అని చెప్పేసి చెర్రీ విధంగా గగన్తో అంటాడు. ఇప్పుడే కదరా నీట్గా ఉంచని చెప్పావు, అంటేంద్రా కారు మీద అలా కూర్చున్న వెంటరని చెప్పేసి గగన్ అంటుండగా, నా సీటు నీ కారు తప్పేముంది అని చెప్పేసి చెర్రీ అంటుండగా, నా చెయ్యి నీ చెంప, ఇక కొడితే తప్పులేదు కదరా అని చెప్పేసి గగన్ అంటాడు. మాత్రం దానికి మ్యాండ్లింగ్ ఎందుకులే సోదరా అని చెప్పేసి కారు వైపు చూస్తుండగా కారులో లోపల మువ్వ ఉంటుంది కదా, ఆ మువ్వ కనిపించేసరికి గగన్ కార్ చూస్తూ ఉంటాడు. ఏంట్రా కారులో మువ్వ ఉండాలి కదా అని చెప్పేసి గగన్ అంటుండగా, లోపల ఉంది చూడన్నయ్యా, లేదురా అని చెప్పేసి అంటుండగా, అమ్మని లేపేశావా, అరే నీకు ఏం పని చెప్పినా చేత కదారా అని చెప్పేసి గగన్ అంటాడు. ఆ మువ్వని పసిపాపలాగా చూసుకుంటున్నా, పసిపాపను దూరం చేసుకొని ఆ మువ్వ జ్ఞాపకంలో చూసుకుంటా అని చెప్పేసి గగన్ చెర్రీతో అంటూ ఉంటాడు. అప్పుడు చెర్రీ మనసులో విధంగా అనుకుంటూ ఉంటాడు, అదృష్టం మనకు కలిసి వచ్చింది, అర్జెంటుగా మువ్వ వెనకాల స్టోరీని తెలుసుకోవాలి, అప్పుడు కనుక భూమిని ఫేస్ చేయలేం అని చెప్పేసి విధంగా చెర్రీ అనుకుంటూ ఉంటాడు. లోపు భూమి చెర్రీకి ఫోన్ చేస్తుంది. ఇక చెర్రీ భూమి గురించి ఆలోచిస్తుండగా 100 ఇయర్స్ అని చెప్పేసి అంటుండగా, ఎవరికి అని చెప్పేసి గగన్ పక్కన ఉంటాడు కదా అడుగుతుండగా, అదే ఇప్పుడు పాప గురించి తలుచుకున్నాం కదా తనకి అని చెప్పేసి మాట మారుస్తూ ఉంటాడు చెర్రీ. ఒక నిమిషం అని చెప్పేసి పక్కకు వచ్చి భూమితో మాట్లాడుతూ ఉంటాడు. హలో, మీరు మువ్వ ఎక్కడ దొరికింది అని ఈరోజు చెప్తా అన్నారు కదా, ఎక్కడికి రావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది భూమి. చెర్రీ వెంటనే హలో హలో, AK-47లో కూడా బుల్లెట్స్ ఇంత స్పీడ్గా రానే రాదు, కాస్త మెల్లగా అడగచ్చు కదా అని చెప్పేసి చెర్రీ అంటుండగా, నా ఆతృత నాది, ఈరోజు చెప్తారు కదా అని చెప్పేసి అంటుండగా, ఈ రోజు కాదు ఇప్పుడే చెప్పిస్తాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. మీ వెంటనే ఏంటి చెప్పిస్తారా, ఎవరితో, మీ కాక ఎవరికి తెలుసు, వాళ్ళు ఎక్కడుంటారు అని చెప్పేసి భూమి చెర్రీని అడుగుతుంది. చెప్పిస్తా కాదండి చెప్తాను అని చెప్పేసి అంటుండగా, మరి చెప్పండి. హలో హలో, మీరు ప్రశ్నల వర్షం కురిపించకండి, నేనే స్వయంగా వచ్చి చెప్తాను, ఓకేనా, వెయిట్ చేయండి అని చెప్పేసి చెర్రీ కాల్ కట్ చేస్తారు. మువ్వ గురించి గగన్ ఆలోచిస్తుండగా, ఏంటి సోదరా ఇక మరీ చిన్న మువ్వ గురించి అంతా ఆలోచిస్తున్నావు, నీ ATM card ఇవ్వు, ఇక నువ్వు టీ తాగుతుండు, ఇక అలాంటి మువ్వలు ఎన్నో వేలు తీసుకొస్తా అని చెప్పేసి చెర్రీ అంటాడు. వెంటనే గగన్ కొన్ని జ్ఞాపకాలు మనతో దాచుకోవాలి, కొన్ని జ్ఞాపకాలు ఇక మన మనసులో ఉండేలా నిలిచిపోయేలా ఉండాలని చెప్పేసి గగన్ ఈ విధంగా అంటాడు. ఆ మువ్వ ఆ అమ్మాయి జ్ఞాపకంగా ఉంచుకున్నానని చెప్పేసి గగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు. అబ్బా అసలు ఏంటి ఆ గొడవ, తల్లో నరాలు చితిలిపోయేలా ఉన్నాయి చెప్పేసి చెర్రీ అంటుండగా అప్పుడు చెప్తావా అని చెప్పేసి విధంగా చెర్రీ అడుగుతుండగా ఇలా అడిగితే చెప్తాను కదా, మరి భారీ భారీ డైలాగులు ఏంటి అని చెప్పేసి గగన్ అంటాడు. అదేలే అది భారీ స్టోరీ అని అందుకే అలా అడిగానులే అని చెప్పేసి చరణ్ అంటుండగా భారీ స్టోరీ కాదు కానీ బాధపడి స్టోరీలాగా గుర్తు చేసుకుంటుంలే అని చెప్పేసి గగన్ అంటాడు. భూమి కలిసిన చిన్నప్పటి జ్ఞాపకాలు చెర్రీకి చెప్తుండగా చెర్రీ విధంగా మనసులో అనుకుంటూ ఉంటాడు, కొంపదీసి సైడ్లో లవ్లో పడ్డాడా ఏంటి, ఇక నేను సైడ్ అయిపోవాల్సింది అన్న మన మనసులో అనుకోవడం ఏంటి, ఇక బ్రోని అడిగితే నిజం తెలుస్తుంది కదా అని చెప్పేసి చెర్రీ అనుకుంటాడు. సోదరా నీ మాటలు నీ కళ్ళు చూస్తుంటే పెదాలు నవ్వుతున్నాయి, కళ్ళు చెమ్మగిస్తున్నాయి, కొంపదీసి అమ్మాయిని లవ్ అని చెప్పేసి విధంగా చెర్రీ అడుగుతుండగా గగన్ చచ చిన్న వయసులో చూసానురా, ప్రేమించడం ఏంటి కన్ఫామా అని చెప్పేసి అంటుండగా ప్రేమించే వయసు కాదు కదరా అని చెప్పేసి అంటుండగా అమ్మయ్య ఒక్క నిమిషం అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఒక్క నిమిషం సోదరా అని చెప్పేసి పక్కకు వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక నాకు లైన్ క్లియర్ అని చెప్పేసి విధంగా డ్యాన్స్ వేస్తుండగా ఏంట్రని చెప్పేసి గగన్ ఈ విధంగా ఇక అడుగుతుండగా అదే సోదర కథ విన్న ఆనందంలో అలా డ్యాన్స్ వేశాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. చేకు వెళ్ళిపో అని చెప్పేసి అంటుండగా కార్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇక కార్ కీస్ తీసుకొని సైకిల్ కీస్ ఇస్తాడు. పిచ్చి బుజ్జిముండా బాగా దగ్గర అయిపోయింది, సరే సోదరా బాయ్ అని చెప్పేసి చెర్రీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంటికి చెర్రీ వచ్చేసరికి చెర్రీ సోదరి ఇక చెట్లకు వాటర్ పడుతూ ఉంటుంది. సోదరి వన విహారం చేస్తుంది. కాలేజీకి వెళ్లకుండా చెట్లకు నీళ్లు పట్టడం ఏంటి అని చెప్పేసి చెర్రీ గేటు దగ్గరుండి ఆలోచిస్తూ ఉంటాడు. నుంచి తప్పించుకోవాలి ఎలా అని చెప్పేసి ఆలోచిస్తుండగా ఈలోపు కూరగాయలు అమ్ముకుంటూ బండి మీద ఒకతను దొండకాయ బెండకాయ అనుకుంటూ వస్తుండగా ఇక మంచి ఐడియా వస్తుంది. బర్గర్లు అంటే సిస్టర్కి ఇష్టం కదా అని చెప్పేసి గేటు దగ్గర నిలవరి ఇక కూరగాయలతో పాటుగా బర్గర్ అని చెప్పేసి విధంగా అమ్ముతూ ఉంటాడు చెర్రీ. సిస్టర్ కాస్త బర్గర్లు అని చెప్పేసి బయటకు వచ్చి చూసరికి కూరగాయలు అమ్ముతూ ఉంటాడు. ఇక వెంటనే చెర్రీ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక బర్గర్లు అన్నావు కదా ఏవి అని చెప్పేసి అంటుండగా కూరగాయల బండి మీద బర్గర్లు ఎలా ఉంటాయి, కూరగాయలు ఉంటాయి కదా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా బర్గర్లైనా బాగుండు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. చెర్రీ భూమి దగ్గరికి వస్తాడు. ఇక మరోవైపేమో నీకెందుకు శ్రమ అని చెప్పేసి అందుకే నీ దగ్గరికి వచ్చాను, సర్లే అండి ఆ మువ్వ ఎక్కడుంది ఎక్కడ దొరికింది అని చెప్పేసి భూమి ప్రశ్నల వర్షం కురిపిస్తుండగా ఆ ఆగాగు అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఈసారి ప్రశ్నల వర్షం కురిపించిన అవసరం లేదు, ముందు నా ప్రశ్నకు సమాధానం చెప్పు అప్పుడు చెప్తా అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏంటది అని చెప్పేసి భూమి అడుగుతుండగా నువ్వు కార్లో కొట్టేసిన మువ్వ ఎక్కడా అని చెప్పేసి అంటుండగా కొట్టేయాల్సిన అవసరం నాకేంటండి అది నా మువ్వ అని చెప్పేసి భూమి అంటుంది. నీదా నీ వెనక మువ్వ కథ ఉందని, ప్రతి మువ్వ నీదైపోతే ఎలా అని చెప్పేసి చెర్రీ అంటుండగా, హలో అండి ఇది నాదే అండి అని చెప్పేసి భూమి అంటుంది. ప్రూవ్ చేయి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా గజ్జల మువ్వ తీసుకొస్తుంది. ఈ గజ్జలుందే మువ్వ అని చెప్పేసి అంటుండగా, అయితే నువ్వు నేను అని చెప్పేసి తడబడుకుంటూ చెర్రీ మాట్లాడుతూ ఉంటాడు. చిన్నప్పుడు ఆ పాపే ఈ పాప, అయ్యో బాబోయ్ అని చెప్పేసి చెర్రీ మాటలు విని భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఆ రోజు చిన్న పాపలాగా నేనే కాపాడాను అని చెప్పేసి చెర్రీ అంటుండగా, అప్పుడు వెంటనే భూమి ఏంటి మీరు నన్ను కాపాడారా అని చెప్పేసి ఈ విధంగా భూమి అంటే అవును అని చెప్పేసి చెర్రీ అంటుండగా, ఎప్పుడు ఎక్కడ అని చెప్పేసి ఈ విధంగా భూమి అడుగుతుండగా చెప్తాను అది అది అని చెప్పేసి ఇక చెర్రీ తడబడుతూ ఉంటాడు. రాజమండ్రి దగ్గర మాదొక పల్లెటూరు. ఆ రోజు భోగి పండగ. గాలిపటం ఎగిరేసుకుంటే అది తెగిపోయింది. ఇక గాలిపటం వెనకాల నేను నా బుజ్జి కుక్క పిల్ల పరుగులు తీసుకుంటూ వచ్చా. బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర గాలిపటం తెగి పడిపోయింది. ఆ ఫ్యాక్టరీ దగ్గర పక్కనే అప్పుడే పుట్టిన నువ్వు నా కుక్క పిల్ల నిన్ను చూపించింది అని చెప్పేసి ఇక గగన్ చెప్పిన మొత్తం కథ మొత్తం భూమికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు చెర్రీ. మేముల గురించి చుట్టుపక్కల చూశాను, ఎవరు కనపడిపించేసరికి అప్పుడే నేను తీసుకొని మా ఇంటికి వెళ్ళాను. అవును మీ ఇంటికి తీసుకెళ్లడం ఏంటి, మా వాళ్ళు లేరా, మా అమ్మ మా నాన్న మా ఇల్లు ఏది లేదా అని చెప్పేసి ఈ విధంగా భూమి అడుగుతూ ఉంటుంది. నేను చిన్న పిల్లగాని కదా, అవన్నీ నాకెలా తెలిస్తే చెప్పు అని చెప్పేసి చెర్రీ అంటుండగా, మరి బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర కుక్క పిల్ల చూపిస్తే నన్ను చూసానా అని చెప్పేసి మీరు అంటున్నారు, మరి రైల్లో నేను అరకెలా వెళ్ళాను అని చెప్పేసి భూమి చెర్రీని అడిగేసరికి షాక్ అయిపోతాడు. చెప్పండి ఎలా వెళ్ళానని చెప్పేసి అంటుండగా, ఏం చెప్పాలో దేవుడా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాడు చెర్రీ. అదే సమయానికి మెసేజ్ వస్తుంది. ఇక సరే మా మేనేజర్ మెసేజ్ పెట్టాడు, అర్జెంటుగా మాట్లాడని చెప్పేసి చెర్రీ అంటుండగా, ఇది కూడా అర్జెంట్ అంది చెప్పండి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటుంది. ఇది కూడా అర్జెంట్ అందండి అని చెప్పేసి అంటుండగా వెంటనే గగన్కి చెర్రీ ఫోన్ చేస్తాడు. అన్నయ్య బ్యాలెన్స్ కథ చెప్పవా అని చెప్పేసి అంటుండగా, ఏ బ్యాలెన్స్ కథరా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య ఆ మువ్వ పాప రాజమండ్రి, సరే ఇప్పుడు నేను అర్జెంట్ వర్క్లో ఉన్నాను తర్వాత చెప్పండిరా అని చెప్పేసి గగన్ అంటుండగా, ప్లీజ్ అన్నయ్య చెప్పవా అని చెప్పేసి చెర్రీ అంటాడు. అన్నయ్య మొత్తం కథ చెప్పు, లేకపోతే నేను అన్యాయం అయిపోతాను, ఇంటర్వెల్లో సగం సినిమా చూసినట్టు ఉంటుంది, పూర్తిగా చెప్పన్నయ్య అని చెప్పేసి చెర్రీ కంగారు పడుతూ ఉంటాడు. కథ విన్న నుంచలి ఇక నేను మాత్రం టెన్షన్తో చచ్చిపోతున్నాను, పూర్తిగా కథ చెప్పన్నయ్య అని చెప్పేసి అంటుండగా, ఆ కథ మర్చిపోయింది కాదు అని చెప్పేసి ఈ విధంగా గగన్ అంటాడు. ఫ్లాష్ బ్యాక్ మొత్తం చెప్పిన గగన్ thank you అన్నయ్య అని చెప్పేసి వెంటనే భూమి దగ్గరికి చెర్రీ వస్తాడు. చెప్పండి అని చెప్పేసి ఆతృతతో భూమి అడుగుతుండగా, ఇందాక ఎక్కడున్నాం అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అర్థమైంది అర్థమైంది, ఇక కుక్క పిల్ల దగ్గర కదా, అక్కడ కొన్ని మాకు సమస్యలు ఉన్నాయి, సమస్య వల్ల ఊరు నుంచి మేము రైల్వే స్టేషన్కి వెళ్ళాం, స్టేషన్లో మిమ్మల్ని నేను వదిలేసుకోవాల్సి వచ్చింది అని చెప్పేసి చెర్రీ గగన్ చెప్పిన కథ మొత్తం భూమికి చెప్తూ ఉంటాడు. నా కళ్ళ ముందే నువ్వు రైల్వే స్టేషన్లోకి ఇక అలా వెళ్ళిపోయావు, నిన్ను చూస్తూ ఏం చేయలేకపోయాను అని చెప్పేసి విధంగా అంటూ ఉంటాడు. భూమి ఏడుస్తూ ఉంటుంది. అయినా దేవుడు చాలా గ్రేట్ అండి, ఆ రోజు విడిపోయిన మనల్ని ఈ రోజు కలిపాడు అని చెప్పేసి విధంగా చెరి అంటాడు. ఈ చేతులే కదా మన ఇద్దరిని కలిపిన అని చెప్పేసి ఇక చెరి చేతికి ముద్దు పెడుతుంది. మరోవైపు శారద గగన్ జాతకం తీసుకొని స్వామీజీ దగ్గరికి వస్తుంది. నమస్కారం గురువుగారు అని చెప్పేసి అంటుండగా శారదమ్మ ఈ వేళలో వచ్చావేంటమ్మా అని చెప్పేసి స్వామీజీ అంటాడు. గగన్కి ప్రమాదం జరిగింది స్వామీజీకి చెప్పిన తర్వాత గగన్ జాతకం ఇది అని చెప్పేసి స్వామీజీ చేతిలో పెడుతుంది. మరి వచ్చే అప్కమింగ్ రెగ్యులర్ కావాలంటే కామెంట్ చేసి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.